ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి, అంటే కుంభరాశిలో చంద్రుడు మనం ఎక్కడ ఉంటే కనుక, అంటే మనకు ద్వాదశ రాశుల్లో చంద్రుడు ఏ స్థానంలో ఉంటే వారిది ఆ రాశిగా మనం పరిగణిస్తూ ఉంటాం. అలాగే కుంభరాశి వారికి చంద్రుడు కుంభంలోనే ఉంటాడు, ఈ కుంభరాశిలోనే ఉంటాడు చంద్రుడు. ఈ కుంభరాశిలోనే చంద్రుడు ఉండటం వల్ల అది శనిక్షేత్రం అవటం, ఆ శనిక్షేత్రంలో చంద్రుడు ఉండటం వల్ల మరి కుంభరాశి వారికి ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు, ఎలాంటి వ్యక్తిత్వ లక్షణాలు కలిగి ఉంటారనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశిలో చంద్రుడు కనుక ఉంటే, అంటే కుంభరాశి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా మానవతా దృక్పథంతో ఉంటారు, నైతిక విలువలను పాటిస్తారు, మంచి చెడ్డ, కష్టం సుఖం, దానం ధర్మం ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి పుట్టినప్పటి నుంచే వస్తాయి. వాళ్ళకి ఏదో మధ్యలో వచ్చింది కాదు, వాళ్ళకి పుట్టినప్పటి నుంచే వాళ్ళకి ఆ లక్షణాలు, కుంభరాశిలో పుట్టారంటే వాళ్ళకి ఖచ్చితంగా అలాంటి లక్షణాలు వచ్చి తీరుతాయన్నమాట. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశిలోని చంద్రుడు ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా చురుకుగా ఉంటారు, మానవతా విలువలను పాటిస్తారు, నిస్వార్థంగా సేవ చేస్తారు, ఎవరికైనా సరే లాభాపేక్ష లేకుండా సేవ చేస్తారు. ఏదో ఎవరికైనా ఏదైనా వాడి దగ్గర నుంచి, అవతల వాడి దగ్గర నుంచి ఒక ఫలితాన్ని ఆశించి వీళ్ళు సేవ చేయరు, నిస్వార్థంగా సేవ చేస్తారు. తమకు పరిచయం ఉన్నా లేకపోయినా ఇతరులకి సేవ చేసే గుణం కుంభరాశి వాళ్ళకి చిన్నతనం నుంచే వస్తుంది. ఇది క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నిస్వార్థంగా ఉంటారు. పక్కవాడు ఏదో డబ్బు సంపాదించేశాడని, పక్కవాడు కోట్లు సంపాదించేశాడని, పక్కవాడు పేరు ప్రతిష్టలు విపరీతంగా సంపాదించాడని ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళకి అలాంటి ఆలోచన ఉండదు. వాడి దారి వాడిదే, వీడి దారి వీడిదే. కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా తమ స్వశక్తినే నమ్ముకుంటారు, తమ కష్టాన్ని నమ్ముకుంటారు. ఆ కష్టాన్ని నమ్ముకుని చిన్నతనం నుంచి కూడా వాళ్ళు హార్డ్ వర్క్ చేయడంలో, కష్టపడి పని చేయడంలో సిద్ధహస్తులు. కష్టపడి తాను నమ్మిన విషయంలో పనిచేస్తారు కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఆలస్యమైనా కూడా జీవిత చరమాంకంలో చాలా వరకు హ్యాపీగా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. మొదట్లో కష్టం ఉంటుంది, ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తొణకరు బెరకరు. అందువల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళ జీవితంలో భవిష్యత్ అంతా కూడా వాళ్ళు చాలా వరకు కూడా హ్యాపీగా సంతోషంగా సాగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వాళ్ళ మాట తీరు కానీ వాళ్ళ యొక్క రూపం కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అందువల్ల ఎదుటివాడు ఊరికనే అట్రాక్ట్ అయిపోతారు వాళ్ళ మాటలకి, వాళ్ళ చూపులకి, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్కి. ఎలాంటి వాళ్ళైనా ఊరికే అట్రాక్ట్ అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీడికి కొంచెం హెడ్ స్ట్రాంగ్ కూడా ఉంటుంది, అంటే కొంచెం గర్వం కూడా ఉంటుంది. దాన్ని గర్వం అనొచ్చో అతి విశ్వాసం అనొచ్చో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళకి చిన్నతనం నుంచి విపరీతమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఈ ఆత్మవిశ్వాసం ఉంటే తాను నమ్మింది ఏదైతే ఉంటుందో దాని మీదే వాళ్ళు స్టిక్ అయినా ఉంటారు, స్టిక్ ఆన్ అయి ఉంటారు కుంభరాశి వాళ్ళు. అందువల్లే వాళ్ళు ఇతరులకి విపరీతమైన తలపొగురుగాను విపరీతమైన తల బిరుసుతనంగాను కనిపిస్తుంది. అది తల పొగరు తల బిరుసుతనం కాదు, ఖచ్చితంగా వాడి యొక్క ఆత్మవిశ్వాసంగా మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇతరుల యొక్క కష్ట సుఖాలని వాళ్ళు అర్థం చేసుకోవడంలో కుంభరాశి వాళ్ళు చాలా ముందుంటారన్న విషయాన్ని గమనించాలి. అవతల వారి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ, వాళ్ళ బాధలను కానీ, వాళ్ళ యొక్క సైకాలజీని కానీ అర్థం చేసుకోవడంలో కుంభరాశి వాళ్ళు చాలా ఈజీగా పసిగట్టేస్తారు. పసిగట్టడమే కాకుండా వాళ్ళకి ఏదో విధంగా హెల్ప్ చేయడానికి, వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయడానికి ఎక్కువగా ముందు చూపుతారు, ముందు ఆసక్తి చూపుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటారు. అయితే వీళ్ళకి ఖచ్చితంగా కూడా వీళ్ళు నెక్స్ట్ అన్నీ కూడా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి. ప్రతిదీ కూడా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. ప్రేమించిన ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, అభిమానించిన ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, ద్వేషించిన ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. ఏదైనా సరే టాప్ లెవెల్లో ఉంటుంది. అందువల్లే కుంభరాశికి చెందిన జాతకులతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు భావోద్వేగాల్ని వాళ్ళు మర్చిపెట్టుకోలేరు, వెంటనే ఓపెన్ అయిపోతారు. ప్రతి విషయాన్ని ఓపెన్ అయిపోతారు. ఏ విషయాన్నైనా కూడా నిజాయితీతో నిక్కచ్చిగా చెప్పేస్తారు. ఈ చెప్పేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా వీళ్ళకి త్వరగానే శత్రువులు ఎక్కువగా పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. మనసులో మాట నిక్కచ్చిగా నిస్వార్థంగా చెప్పడం వల్ల ఏంటంటే అవతల వాడి శత్రువు అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు దేన్నైనా సరే విపరీతంగా ఆరాధించడం కానీ ద్వేషించడం కానీ చేయటం వల్ల ఒకవేళ ద్వేషానికి కనుక అవతల వ్యక్తికి గురైతే కనుక జీవితంలో వాళ్ళు ముఖం చూడరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఒక మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఒక అయస్కాంత లక్షణం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి అందరూ కూడా చుట్టూ చేరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది వాళ్ళ రూపధారణ అవ్వచ్చు, వ్యక్తిత్వం అన్న అవ్వచ్చు, ఇతరత్ర విషయాలన్నా కావచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు అసూయకి, ద్వేషానికి వీళ్ళు చాలా దూరంగా ఉంటారు. వీళ్ళు ఎంతసేపు కూడా కరుణని, దయని చూపిస్తారు, ఇతరుల పట్ల సానుభూతిని చూపిస్తారు, ఇతరులకి హెల్ప్ చేయడానికే వీళ్ళు ఎక్కువగా కృషి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఏ పనైనా సరే వాళ్ళు చేపడితే కనుక చాలా శ్రద్ధగా చేపడతారు. వాళ్ళకి ఒక పని అప్పగించే వదిలేస్తే కనుక ఖచ్చితంగా మనం హ్యాపీగా మన పనులు మనం చూసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇతరులకి అవసరం ఉన్నప్పుడు కుంభరాశి వాళ్ళు చాలా ముందుంటారు. వాళ్ళకి అవసరాలు తీర్చడంలో చాలా ముందుంటారు. అది వాళ్ళ స్నేహితులు కానా కాకపోవచ్చు, బంధువులు కాకపోవచ్చు, అలాగే తెలుసున్న వారు అయినా కాకపోవచ్చు, ఎవరైనా సరే ఇతరులకి హెల్ప్ చేయడంలో కుంభరాశి వాళ్ళు ముందుంటారు. వాళ్ళ యొక్క స్నేహపూర్వక ప్రవర్తన వల్ల చాలామంది ఫ్రెండ్స్ వీళ్ళకి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకి జీవితాంతం ట్రావెల్ చేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు మెదడు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. విపరీతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. చిన్నతనంలో జరిగిన విషయాలు కూడా చాలా అవలీలుగా చెప్పేస్తారు. అలాగే మేధావి వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళకి గ్రహాలు కనుక అనుకూలిస్తే కనుక కుంభరాశి వాళ్ళు ప్రపంచంలోనే చాలా సుప్రసిద్ధులు అవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఒక విచిత్రం, ఒక యొక్క బ్యాడ్ ఏంటంటే వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాళ్ళని ఈ సమాజం గుర్తించకుండానే వాళ్ళు గతించిపోవటం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ప్రధానమైన కారణం వీళ్ళకి మ్యాన్ ఆఫ్ మూడ్స్ ఉండటం, మూడ్ అప్పటికప్పుడు మారిపోవటం ఉండటం. ఈ మ్యాన్ ఆఫ్ మూడ్స్ ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా అందరూ కూడా వీళ్ళని దూరంగా పెట్టేయడానికి, వీళ్ళ అభివృద్ధి చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోవడానికి, ఈర్ష్యాద్వేషాలతో వాళ్ళని ఏదో విధంగా టార్గెట్ చేసి వాళ్ళని నాశనం చేయడానికే ఎక్కువగా పనిచేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఇతరులకి అంటే తమకి హాని చేసేవాళ్ళు కానీ తమతో సంబంధం అంటే తమ క్యారెక్టర్కి తమ క్యారెక్టర్తో సంబంధం లేని వ్యక్తులతో వాళ్ళు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది స్నేహితులు ఉంటారు, కానీ వాళ్ళలో చాలా తక్కువ మంది మాత్రమే కుంభరాశి వాళ్ళకి జీవితాంతం ట్రావెల్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఏ విషయంలో అయినా సరే వీళ్ళు మొండికి పోతారు, మొండికి పోతారు.
అది తప్పైనా రైట్ అయినా తాము నమ్మిన దాని విషయం పట్ల వాళ్ళు కొంచెం మొండిగా వ్యవహరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళు చాలా నమ్మదగిన వ్యక్తులు, చాలా విశ్వాసపాత్రులు. వీళ్ళని నమ్మి ఏదైనా పని అప్పగిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు 100% వాళ్ళ మీద ఆ పనిని చేసి పెడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే నీతి నిజాయితీ వీళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాడుతుంది. నైతిక విలువలు పాటించడం వీళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాడుతుంది. ఇతరులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా హాని చేసే మెంటాలిటీ వీళ్ళకి ఉండదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎక్కడ ఉంటే కనుక, ఈ కుంభరాశి వాళ్ళు ఎక్కడ ఉంటే కనుక అక్కడ వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ, పిల్లలు కానీ, భార్య కానీ, భర్త కానీ ఎవరైనా సరే వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళు మొత్తం బాధ్యతలు వాళ్ళు నెత్తి మీద వేసుకుంటారు. కుంభరాశి వాళ్ళు మొత్తం బాధ్యతలని వాళ్ళు నెత్తి మీద వేసుకుని వాళ్ళు ఆ బాధ్యతలన్నింటినీ కూడా నెరవేర్చడంలో తల మునకలు అవుతారు. అందువల్లే కుంభరాశి వాళ్ళు పార్ట్నర్స్ కనుక ఉంటే, అంటే మీ భార్య కానీ భర్త కానీ కుంభరాశి వాళ్ళు అయి ఉంటే ఖచ్చితంగా మీరు ఇంకా చీకు చింత లేకుండా ఉండొచ్చు. ఆ బాధ్యతలన్నీ కూడా వాళ్ళు ఒక మారల్ వాల్యూస్తో వాళ్ళు ఆ బాధ్యతలన్నీ నెత్తి మీద వేసుకుని వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళకి ఒక్కొక్కసారి మాత్రం వీళ్ళు తొందరపాటు నిర్ణయాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తాము పట్టిందే పట్టుగా వాళ్ళు మూర్ఖంగా బిహేవ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అనాలోచిత నిర్ణయాలు, అప్పుడప్పుడు అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆయా విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక చాలా వరకు వాళ్ళు జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.